నమస్తే, welcome to Abhinav Bharath. Hyderabad ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక మహానగరం. ఇక్కడ చీమ చిటుక్కుమన్న తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలు ఉలిక్కి పడతాయి. ఇప్పుడే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు సైతం ఈ మినీ భారతంలో ఏ చిన్న సంఘటన చోటు చేసుకున్నా దేశంలో కోట్ల మంది ఆందోళన చెందేవారు. అలాంటి నగరంలో ఫ్యాక్షన్ సినిమాలను తలపించే ఘటనలు రోడ్లపై కనిపిస్తున్నాయి. చరిత్రలో తొలిసారిగా చోటు చేసుకున్న ఈ పరిస్థితులు అందరినీ కలవరపరిచాయి. అత్యంత సురక్షితమైన ప్రాంతంగా, ప్రశాంతమైన ప్రదేశంగా విరాజిల్లుతున్న హైదరాబాద్ IT కారిడార్లో పదుల సంఖ్యలో వాహనాలు ఫుట్బోర్డ్పై నిలిపి కొందరు తొడగొడుతూ వెళ్ళి ఒక ఎమ్మెల్యే మీద దాడి చేయడం అందరినీ నివ్వెరపరిచింది. సగటు వ్యక్తి దీనిని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు డ్యామేజ్గా భావిస్తున్న అధికారంలో ఉన్న పెద్దలు మాత్రం దీనిని ఒక రాజకీయ వినోదంగా చూస్తున్నారు. సాక్షాత్ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇది బీఆర్ఎస్ అంతర్గత వ్యవహారమని తమకేం సంబంధం అన్నట్టుగా వ్యవహరించారు. అంటే దీన్ని ఆయన రాజకీయ కోణంలో చూశారే తప్ప హైదరాబాద్ బ్రాండ్పై ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే కోవలో విశ్లేషించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పర్యవసానంగా చట్టం తన పని తాను చేయలేకపోయింది. కొండాపూర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని నిర్బంధించిన చట్టం అదే బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీని మాత్రం కట్టడి చేయలేకపోయింది. రాజకీయ కోణంలో కాంగ్రెస్ ఇదే కోరుకోవచ్చు, కానీ హైదరాబాద్ ఒక్కసారిగా అభద్రతకు లోనైంది. భౌగోళికంగానే కాదు, శాంతి భద్రతల పరంగా అంతర్జాతీయంగా ఎంతో ఎత్తులో ఉన్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్పై దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనేది సగటు హైదరాబాదీ అభిప్రాయం. ఈ సత్యాన్ని పాలకులు గుర్తించేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నిన్నటిదాకా అనేక ప్రశంసలు అందుకున్న పోలీస్ శాఖ వైఫల్యం అనే అప్రతిష్టను మూటగట్టుకోవాల్సి వచ్చింది. దీంతో రాత్రికి రాత్రే కాంగ్రెస్ ప్రభుత్వానికి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ బోధపడింది. శుక్రవారం నుంచే నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టింది. అంతకు ముందు రోజు తమ కండ్ల ముందే అరికపూడి గాంధీ వర్గీయులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న ప్రేక్షక పాత్ర పోషించిన పోలీస్ శాఖ ఎవరైనా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే కఠినంగా వ్యవహరిస్తామంటూ హుంకరించింది. అన్నింటినీ మించి నిన్నటిదాకా రాజకీయ కోణంలోనే పరిణామాల్ని విశ్లేషించిన సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం మాత్రం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తే ఊరుకోమంటూ హెచ్చరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి ఏపీ పాలనలో హైదరాబాద్లో అనేక సందర్భాల్లో కర్ఫ్యూ విధించాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఒక దశలో సీఎం కుర్చీ కోసం శాంతి భద్రతలను పణంగా పెట్టిన దాఖలాలున్నాయి. నగరంలో 4 సార్లు ఉగ్రవాదుల దాడులతో బాంబులు పేలాయి. రాయలసీమ ఫ్యాక్షనిజం ఛాయలతో హత్యలు జరిగాయి. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 ఏండ్లలో పరిస్థితి మారిపోయింది. అందుకే హైదరాబాద్ నగరం సురక్షిత నగరంగా పేరుంది. అంతర్జాతీయ కంపెనీలు క్యూ కట్టాయి. IT రంగంలో సేఫెస్ట్ సిటీగా బ్రాండ్ ఇమేజ్ ఏర్పడడంలో IT రంగ ఉత్పత్తులు 5 రెట్లు పెరిగాయి. ఈ క్రమంలో గురువారం చోటు చేసుకున్న సంఘటన మాత్రం IT కారిడార్లో శాంతి భద్రతలపై ప్రజలను ఆందోళనకు గురిచేసింది. పదుల సంఖ్యలో వాహనాల్లో వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఇంటిపైనే దాడి చేశారంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటన్న సందేహం వచ్చింది. ఈ పరిణామాల్ని మొదట రాజకీయ వినోదంలా ఆస్వాదించిన ప్రభుత్వ పెద్దలు కనీసం తర్వాతైనా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దృష్టిలో పెట్టుకొని స్పందించడం ఆహ్వానించదగ్గ పరిణామమే. భవిష్యత్తులోనైనా ఇలా చేతులు కాలే వరకు వేడుక చూడకుండా సరైన రీతిలో స్పందించి మహానగర ప్రతిష్టను కాపాడాలని అందరం ఆశిద్దాం.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.